Hi friends, welcome to my video. ఈరోజు మీకోసం శ్రీరామనవమి సందర్భంగా పానకం ఏ విధంగా తయారు చేసుకోవాలి, సలిమిడి ఎలా తయారు చేసుకోవాలి, శ్రీరాముడికి ఇష్టమైన ప్రసాదాల్ని చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. Let's watch my video. Video చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ముందుగా మనం వాటర్ తీసుకొని బెల్లాన్ని వాటర్లో కరిగించుకోవాలి. ఆ తర్వాత మిరియాలు, యాలుకలు కూడా మిక్సీ వేసుకోవాలి. ఆ మిక్సీ వేసుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్లో కరుగుతూ ఉంటుంది. ఆ పౌడర్ని తీసుకొచ్చి ఈ వాటర్లో మిక్స్ చేసుకోవడం అంతేనండి. సింపుల్గా సీతారాములకి ఇష్టమైన పానకం. ప్రతి రామాలయంలో కూడా శ్రీరామనవమికి మనము వెళ్ళామంటే పానకం ఇవ్వకుండా ఉండరండి.
చూస్తున్నారు కదా, ఇంతేనండి సీతారాములకి ఇష్టమైన పానకం. ఇప్పుడు సలివిడి తయారు చేసే విధానం, ముందు రోజే బియ్యాన్ని నానబెట్టుకొని మిక్సీ వేసుకోవాలి. ఆ మిక్సీ వేసిన దాన్నే జల్లెడతో జల్లించుకొని మెత్తని పిండిలాగా చేసుకొని అందులో బెల్లం, వాటర్ తీసుకొని ముద్దలా చేసుకోవడమే. అంతేనండి. ఇప్పుడు దేవుడికి పెట్టుకోవచ్చు, మీరైనా తినచ్చు. ఇంతేనండి, సింపుల్గా శ్రీరాములకి ఇష్టమైన సలివిడి అయిపోయిందండి.
తెలుగువారి పండుగలకి సలిమిడి ఎంతో విశిష్టత ఉంది. ఈ సలిమిడి వరలక్ష్మి వ్రతానికి, అంతేకాకుండా వినాయక చవితికి, మనం కార్తీక మాసంలో సోమవారాలు శివుడికి, పౌర్ణమి రోజు, ఇంకా శ్రీరామనవమికి స్పెషల్గా తయారు చేసి నైవేద్యంగా దేవుళ్ళకి సమర్పిస్తాము. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకునే సలిమిడి. అయితే చాలామంది పొడి బియ్యం పిండితో తయారు చేస్తారు, కానీ ఈ విధంగా నానబెట్టుకొని మిక్సీ వేసుకున్న తడి పిండితో చేస్తే చాలా బాగుంటుంది. Thank you friends, watch my video.